అమరావతి రాజధానిలో నవులూరు గ్రామం మనం చూస్తున్నాం. రోడ్లు పనులు, సీసీ రోడ్లు గతంలో వేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మిగిలిన రోడ్లని వేస్తున్నారన్నమాట. చూడండి, Navuluru road. Andhra cricket stadium కూడా ఈ నవులూరు గ్రామంలోనే ఉంది. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా నవులూరు గ్రామ సమీపంలోనే ఉందన్నమాట. ఈ పద్నాలుగు రోడ్డు కూడా నవులూరు గ్రామానికి పశ్చిమ నుంచి తూర్పు దిశగా నవులూరు గ్రామం నుండి వెళ్తుందన్నమాట ఈ పద్నాలుగు రోడ్డు. అదేవిధంగా ఈ నవులూరులో ఉడా కాలనీలో స్మార్ట్ టౌన్షిప్ కూడా ఏర్పాటు చేస్తారు. ఎనభై ఎకరాల్లో టౌన్షిప్, ఐదు వందల ప్లాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. ఇంటర్నల్ రోడ్లు, మెయిన్ రోడ్లు ఇవన్నీ కూడా ఉడా కాలనీలో ఏర్పాటు చేస్తున్నారు. ఇంటర్నేషనల్ క్రికెట్ కోసం ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ వారు ఇక్కడ ప్రత్యేకంగా స్టేడియం గతంలో నిర్మించారు. అయితే కొన్ని మౌలిక వసతులు కల్పించాల్సి ఉంది. ఆ పనులు త్వరలో చేస్తారని కూడా చెప్తున్నారు. ఆ స్టేడియం అభివృద్ధి చేసినట్లయితే ఈ నవులూరు మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పవచ్చు. ఈ విధంగా పడమర నుంచి తూర్పుకి వచ్చే రహదారులు ఈ నవులూరు ప్రక్కగా పెనుమాక లైన్లో, ఎర్రబాలెం లైన్లో కూడా వస్తూ ఉంటాయి. చూడండి, ఈ రోడ్లు మొన్ననే వేశారు, సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు. అమరావతి రాజధాని నవులూరు గ్రామంలో మక్కేవారిపేటలో మనం ఈ సీసీ రోడ్లు చూస్తున్నాం. ఈ విధంగా మిగిలిపోయిన రోడ్లన్నీ వేస్తున్నారు. అంటే గతంలో కొన్ని రోడ్లు వేయలేదు, గతంలో వేయని రోడ్లు ప్రస్తుతం ఇప్పుడు ఈ విధంగా వేస్తున్నారన్నమాట. సీసీ రోడ్లు, కొన్ని చోట్ల తారు రోడ్లు కూడా వేస్తున్నారు. మనం మక్కివారిపేట నవులూరు సీసీ రోడ్డు చూస్తున్నాం. ఈ నవులూరు సమీపంలో ఎర్రబాలెం గ్రామం ఉండటం, ఎర్రబాలెం గ్రామం నేషనల్ హైవేకి అనుబంధంగా ఉండటం వల్ల ఇటు నవులూరు, ఎర్రబాలెం, ప్రక్కనే ఉన్న మంగళగిరికి అనుసంధానంగా ఉంటుంది ఈ నవులూరు. ఈ విధంగా అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందే గ్రామాల్లో నవులూరు కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. నవనగరాల్లో ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయి కదా అమరావతి రాజధానిలో. నవనగరాలుగా ఏర్పాటు చేస్తారు. ఎలక్ట్రానిక్ నగరాలుగా, స్పోర్ట్స్ సిటీగా, ఫైనాన్స్ నగరాలుగా ఇలా. అదేవిధంగా మనం చూస్తున్న ఈ నవులూరిని హెల్త్ సిటీగా ఏర్పాటు చేస్తారు. అంటే ఒక ఆరోగ్య నగరంగా ఏర్పాటు చేస్తారు. నవులూరు, ఎర్రబాలెం, కురగల్లు ఈ మూడు గ్రామాలు కలిపి హెల్త్ సిటీ అంటే ఆరోగ్య నగరంగా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సమీపంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. మంగళగిరిలో ఎన్ఆర్ఐ కాలేజీ ఉంది, ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది.
ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ నవులూరికి సమీపంలోనే అమృత యూనివర్సిటీ ఉంది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది. ఈ ప్రక్కన మంగళగిరిలో ఎయిమ్స్ ఆసుపత్రి కూడా ఉంది. ఈ విధంగా అన్ని పెద్ద కంపెనీలు కూడా రావచ్చని చెప్తున్నారు. అంటే భవిష్యత్తులో IT కంపెనీలు కూడా సమీప ప్రాంతంలో రావచ్చని చెప్తున్నారు. అంటే మంగళగిరి పరిసర ప్రాంతాల్లో ప్రత్యేకంగా IT పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఇటు ఆరోగ్య సిటీగా, ఎలక్ట్రానిక్ సిటీగా మంగళగిరిని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. మంగళగిరి సమీపంలోనే నవులూరు ఉండటం వల్ల ఇక్కడ కూడా కొన్ని కంపెనీలు వస్తాయని కూడా చెప్తున్నారు నవులూరు గ్రామంలో. ఈ విధంగా ఇటు రోడ్లు వేయటంలోనూ అటు వేరే కంపెనీలు రావడంలోనూ నవులూరుకి మహర్దశ వచ్చిందనే చెప్తున్నారు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉండటం వల్ల కూడా నవులూరుకి మంచి పేరు వస్తుందన్నమాట. ఆ పనులు పూర్తి అయినట్లయితే అంతర్జాతీయ క్రికెట్ ఆడే ఆటగాళ్ళు కూడా ఈ నవులూరు గ్రామానికి రావటం వల్ల అప్పుడు మరింతగా నవులూరు అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ముందుగా ప్రాథమికంగా ఈ మిగిలిన రోడ్లు, అంటే గతంలో వేయకుండా ఆగిపోయిన రోడ్లన్నీ ఇప్పుడు వేస్తున్నారనమాట. ఈ రోడ్ల పని కంప్లీట్ అయిన తర్వాత క్రికెట్ స్టేడియాన్ని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. అంటే మౌలిక వసతులు కల్పించినట్లయితే క్రికెట్ స్టేడియం కూడా పూర్తిగా అయిపోయినట్టు చెప్పొచ్చు అనమాట. అభివృద్ధికి నోచుకుంటుంది. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పాలి. ఈ విధంగా అనేక యూనివర్సిటీలు ప్రక్కనే ఉండటం, అంటే అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఈ ప్రక్కగా ఎర్రబాలెం మీదుగా మనం అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. నవులూరు ప్రక్కనే ఎర్రబాలెం ఉండటం, ఎర్రబాలెం నవులూరు నవులూరు రెండు గ్రామాలని కలుపుకొని మంగళగిరి ఉండటం, మంగళగిరిలో నేషనల్ హైవే ఉండటం, ఈ నేషనల్ హైవేకి పశ్చిమ దిశగా ఈ గ్రామాలు ఉండటం వల్ల పశ్చిమ వైపు నుంచి వచ్చే జాతీయ రహదారులు అన్నీ కూడా తూర్పు వైపు ఉన్న నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంటుందన్నమాట. ఈ విధంగా రోడ్లు అభివృద్ధి చేసి తర్వాత మార్చి పదిహేను నుంచి ఇక్కడ రాజధానిలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరం మార్చి పదిహేను నుంచి వివిధ గ్రామాల్లో అభివృద్ధి పనులు ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా నలభై వేల కోట్లకు సంబంధించి అరవై రెండు పనులకి మార్చి పదిహేనవ తేదీ నుంచి శ్రీకారం చుడతారని చెప్తున్నారు. మిగిలిన పనులకి తరువాత టెండర్లు పిలిచి పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ పనులన్నీ రెండున్నర ఏళ్లలో పూర్తి చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక లక్ష్యంగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ విధంగా అమరావతి అభివృద్ధిలో ఒక సిఆర్డిఏ ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ పనులన్నిటినీ సిఆర్డిఏ పర్యవేక్షణ చేస్తుందన్నమాట. ఈ విధంగా నిర్మాణాలకి ఇటుగా రోడ్లు సదుపాయం చేయటం, మౌలిక వసతులు కల్పించడంలో ముందుకు తీసుకెళ్తుందని చెప్పాలి సిఆర్డిఏ అధికారులు. ఈ విధంగా నవులూరులో రోడ్లు అభివృద్ధి చేస్తూనే కొన్ని పరిశ్రమలు వచ్చేందుకు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎలక్ట్రానిక్ సిటీగా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మంగళగిరిలో IT కంపెనీలు కూడా చాలా వస్తాయని చెప్తున్నారు. ఈ దిశగా నవులూరు పరిసర ప్రాంతాల్లో కూడా కొన్ని కంపెనీలు రావచ్చని కూడా చెప్తున్నారు. కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా ఆ విధంగా ఆలోచన చేస్తున్నట్లు చెప్తున్నారనమాట. ఏదైనా భవిష్యత్తులో నవులూరు మరింత ఒక ఆరోగ్య నగరంగా, ఆరోగ్య కేంద్రంగా, హెల్త్ సిటీగా అభివృద్ధి చెందినట్లయితే ఈ ప్రాంతవాసులకి మరింత సౌలభ్యంగా, సౌకర్యంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. నవులూరు అమరావతి రాజధాని.